పూర్వకాలంలో కళింగదేశంలో భాస్కర వర్మ అనే ఓ ధర్మపరాయణుడు, ప్రజాప్రియుడు అయిన రాజు ఉండేవాడు. ఆయన సూర్య భగవంతుడిపై అత్యంత భక్తి కలిగినవాడు. ప్రతి ఉదయం సూర్యునికి అగ్రాయణం చేయడం, సూర్య నమస్కారాలు చేయడం ఆయనకు నిత్యచర్య. కాని ఒక దశలో ఆయనకు ఓ విచిత్రమైన వ్యాధి పట్టుకుంది. శరీరం బలహీనమైంది, ముఖ కాంతి తగ్గిపోయింది. రాజవైద్యులు ఎంత ప్రయత్నించినా కారణం తెలియలేదు, చికిత్స ఫలించలేదు. ఒకనాడు మహర్షి కశ్యపుడు రాజధానికి వచ్చి అన్నాడు, మహారాజా, ఇది సామాన్య వ్యాధి కాదు. మీ పూర్వజన్మ పాపం వల్ల సూర్యుని కోపానికి గురై మీకు సూర్యగ్రహ దోషం వచ్చింది. దీన్ని పోగొట్టాలంటే మీరు సూర్యునికి ఉపవాస వ్రతం చేసి పశ్చాత్తాపంతో ప్రార్థించాలి. రాజు రాజసుఖాలను వదిలి సాధారణ వస్త్రాలు ధరించి చంద్రభాగా నదీ తీరానికి వెళ్లి 12 రోజుల ఉపవాస వ్రతం ప్రారంభించాడు. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో జలార్పణం చేస్తూ ఆదిత్య హృదయం పఠిస్తూ ధ్యానం చేశాడు. క్రమంగా ఆయన మనస్సు శాంతియుతంగా మారింది. ఏడవ రోజు ఉదయం ఆయన ముందుకు ఓ ప్రకాశవంతమైన రూపం వచ్చింది. అది స్వయంగా సూర్యనారాయణుడే. ఆయన అన్నాడు, ఓ భక్తుడు, నీ గత జన్మలో అహంకారంతో చేసిన అపరాధాల వలన ఈ దోషం కలిగింది. కాని నీ భక్తి, నిష్ఠ నన్ను ప్రసన్నం చేసింది. సూర్య భగవంతుడు తన కరస్పర్శతో రాజును ఆశీర్వదించాడు. వెంటనే రాజుకు శక్తి తిరిగివచ్చింది. అతని శరీరం కాంతిమంతమైపోయింది. అంతేకాక సూర్యుడు అతనికి ఒక మహిమాన్వితమైన రత్నం సూర్యమణిను వరంగా ఇచ్చాడు. ఇది సూర్యుని అనుగ్రహాన్ని కలిగించి భవిష్యత్తులో గ్రహ దోషాలను తొలగిస్తుందని చెప్పాడు. రాజు రాజధానికి తిరిగొచ్చి సూర్యుని మందిరాన్ని నిర్మించాడు. ప్రతి సంవత్సరం సూర్యగ్రహ ఉత్సవం నిర్వహిస్తూ ప్రజలందరికీ సూర్యభక్తి మీద అవగాహన కలిగించాడు. ఈ కథ అన్ని రాజ్యాలలో వ్యాపించి సూర్యుని భక్తితో గ్రహబాధలను తొలగించవచ్చునన్న నమ్మకాన్ని జనాలలో పెంచింది. ఇప్పటికీ సూర్యగ్రహ దోషం ఉన్నవారు సూర్యగ్రహ వ్రతాన్ని పాటిస్తారు. సూర్యుని కృప వలన ఆరోగ్యం, ఆధ్యాత్మిక బలాన్ని పొందుతారు, భాస్కర వర్మ మహారాజు పొందినట్లు. ఈ గ్రహం యొక్క రత్నం కెంపు. ఇది ధరిస్తే నాయకత్వ లక్షణాలు, పేరు ప్రఖ్యాతులు, ఆరోగ్యం మెరుగవుతాయి. సూర్యుడు బలహీనంగా ఉన్నవారు ఈ రత్నాన్ని సూర్యవారం ధరిస్తే మంచి ఫలితాలు పొందుతారు.